ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని కొంచెం సపోర్ట్ చేసినట్లుంటుంది. Thank you. ఏం లేదు ఫ్రెండ్స్, వైసీపీ ప్రభుత్వంలో ప్రతి దాని మీద జగన్ గారి బొమ్మ వేసుకున్నారు. అది ఎంతవరకు అంటే మీకు కూడా తెలుసు. స్కూల్ పిల్లలు ఇచ్చేటువంటి బ్యాగుల కానుంచి మొదలు పట్టాదారు పాస్ పుస్తకాల వరకు, రేషన్ కార్డు, ఇంకా ఎన్నో సర్టిఫికేట్ దండిగా ఉన్నాయిలేండి. ప్రతి దాని మీద వైఎస్ఆర్ రెడ్డి బొమ్మ వేసుకున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి పెద్ద దేవుడా? పోనీ అతని సొమ్ముతో ఇచ్చాడా? వాడి డబ్బులతో ఇచ్చాడా? ఇవ్వలేదు కదా. మరి అలాంటప్పుడు ఎందుకు ప్రతి దాని మీద వాని బొమ్మ? వాని డబ్బులతో ఇచ్చి వాడంతా వాడు చేసింటే వేసుకో, బాగుంది. అలా లేదు కదా. మన ప్రజల సొమ్మును మనకి పంచి ఈ బొమ్మలు ఎందుకు ఇవన్నీ వాని వాడే నాకే సరే వదిలేయండి. ఇప్పుడు నుంచైనా గవర్నమెంట్కి ఇది నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే కేవలం ప్రభుత్వం ముద్రింపు ద్వారా మాత్రమే ఉండాలి. ఇటువంటి ఇప్పుడు టీడీపీ వచ్చాడు, ఆయన చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకుంటాడా? పెట్టుకోకూడదు. ఇది ప్రభుత్వం నుంచి ప్రజల పరిపాలన వైపుగా ప్రజల సొమ్ము కాబట్టి వాటి మీద ఎటువంటి ఈ యొక్క మనుషుల ముద్రింపులు ఉండకూడదు. కేవలం ఇవి లైఫ్ లాంగ్ అండి. ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు దాన్ని మళ్ళీ చేంజ్ చేయడం, మళ్ళీ ఇంకొకటి వచ్చినప్పుడు వాడు చేంజ్ చేయడం, ఇలా ఉండకూడదు. కాబట్టి ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మనిషికి రేషన్ కార్డు, ఈ సర్టిఫికేట్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఎవరి బొమ్మ వేసుకోకూడదు. కేవలం ప్రభుత్వం ముద్రింపుల ద్వారా మాత్రమే ఇవి జారీ కావాలి. ఓకే, ఇది నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.